అందరికీ నమస్తే అండి. పార్వతీ జేజమ్మ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైన ఆయుర్వేద మొక్క గురించి చెప్పుకుందామండి. ఇంట్లో కుండీలో కూడా పెంచుకోదగిన ఈ మొక్కతో అనేక లాభాలు, చెప్పలేనన్ని లాభాలు. Rosemary. Rosemary వాసనతో ఉద్వేగాలు నియంత్రణలో ఉంటాయి. ఏకాగ్రత పెరగడంతో పాటు మానసిక ఉల్లాసం, మనసు ప్రశాంతంగా ఉంటుంది. Rosemary పుదీనా కుటుంబానికి చెందిన ఆకర్షణీయమైన అందమైన చిన్న పొదలాంటి మొక్క. దీనిని ఎక్కువగా విదేశీ వంటల్లో కొత్తిమీరకు బదులుగా ఉపయోగిస్తారు. ప్రధానంగా నాన్ వెజ్ రెసిపీస్లో, బ్రెడ్, సూప్స్ తయారీలో, సలాడ్స్లో దీన్ని విరివిగా వాడతారు. దీంతో హెర్బల్ టీ కూడా ప్రిపేర్ చేస్తారు. ఈ నేపథ్యంలో రోజ్మేరీతో కొన్ని ఉపయోగాలు తెలుసుకుందాము. Rosemary ఆకుల వాసన ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని అందిస్తుంది. కాసేపు ఈ వాసన పీల్చడం వల్ల ఉద్వేగాలు నియంత్రణలో ఉంటాయి. అలాగే మనసు ప్రశాంతంగా ఉంటుంది. రోజు నాలుగు నుంచి పది నిమిషాలు ఈ వాసన పీల్చడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుందని పలు అధ్యయనాలు తెలియచేస్తున్నాయి. Rosemary water తాగడం వల్ల ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. అలాగే కడుపుబ్బరం తగ్గుతుంది. ఇంకా ఊబకాయం కూడా రాదట. మన శరీరానికి సి విటమిన్ అధికంగా లభిస్తుంది. దీనివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే నోటిపూత రాదు. రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. గుండె జబ్బులు వచ్చే ఛాన్స్ తగ్గుతుంది. ఇందులో యాంటీబాక్టీరియల్, యాంటీసెప్టిక్ గుణాలు ఉన్నాయి. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కళ్లకు రక్షణ ఇస్తుంది. ఇంకా చూపు మెరుగవుతుంది. జుట్టు రాలకుండా ఆరోగ్యంగా ఉంచుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్క బూడిద రంగు కొమ్మలు, ఆకుపచ్చని సూదుల్లాంటి సన్నటి ఆకులతో, సువాసన గల ప్రకాశవంతమైన నీలిరంగు పూలతో అందంగా ఉంటుంది. Rosemary మొక్క సుమారు మూడు అడుగుల ఎత్తు వరకు పెరిగి చిన్న పొదలాగా ఉంటుంది. నీరు నిలవని ఇసుక నేలల్లో, చల్లటి వాతావరణంలో ఈ మొక్క చక్కగా పెరుగుతుంది. Rosemary మొక్కకు ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు ప్రకాశవంతమైన వెలుతురు ఉండాలి. అలాగని ఎండ తీవ్రత అధికంగా ఉండకూడదు. ఈ మొక్క నీటి ఎద్దడిని బాగా తట్టుకుంటుంది. ఇంట్లో సూటిగా ఎండపడని చోట, నాటుకుంటే సరిపోతుంది. మట్టి మిశ్రమంలో ఇసుక, కోకోపిట్ పాళ్ళు అధికంగా ఉండేలా చూసుకోవాలి. ఇక సమ్మర్లో కొబ్బరి పీచుతో మొక్క చుట్టూ కప్పితే తేమ ఉండి వేళ్లకు చల్లగా ఉంటుంది. ఈ మొక్క నెమ్మదిగా పెరుగుతుంది. ఆకు పచ్చిదైనా ఎండుదైనా వంటల్లో ఉపయోగిస్తారు. ఆకు కోసేటప్పుడు గ్రీవం పైన తుంచుతుంటే చిగుళ్ళు ఫాస్ట్గా వస్తాయి. దీనిని నచ్చిన ఆకృతిలో కూడా కట్ చేసుకోవచ్చు. ఒకసారి నాటిన rosemary మొక్క ఎక్కువ కాలం పాటు నిలిచి ఉంటుంది. ముఖ్యంగా రోజ్మేరీలో రెండు రకాలు ఉంటాయి. ఒక మొక్క పొదలాగా పెరిగితే మరొకటి కొద్దిగా తీగలాగా సాగుతుంది. రెండో రకం రాక్ గార్డెన్లోనూ వేలాడే తోటల్లోనూ పెంచుకోవడానికి వీలుగా ఉంటుంది. వంటలకు మాత్రం రెండూ ఒకే రకమైన టేస్ట్ని అందిస్తాయి. rosemary water ఎలా చేయాలో చూద్దాము. rosemary వాటర్కి కావలసినది నీళ్లు ఒక లీటరు, మూడు rosemary కొమ్మలు, రెండు నిమ్మ చెక్కలు. rosemary రెమ్మలు రెండు మూడు సార్లు శుభ్రంగా నీటితో కడగాలి. ముందుగా ఒక బౌల్లో లీటర్ నీళ్లు పోసి అందులో rosemary రెమ్మలు, నిమ్మ చెక్కలు వేసేయాలి. ఆపై దీనిని రెండు గంటలు ఫ్రిడ్జ్లో ఉంచాలి. అనంతరం వడకట్టి తాగేస్తే సరిపోతుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ rosemary water సులభంగా ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
సర్వే జనా సుఖినో భవంతు. ఈ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.